హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి, నాకైతే చెప్పలేనంత హ్యాపీగా ఉంది. నా హ్యాపీనెస్ని, నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఇలా వీడియో తీస్తున్నాను. ఏం లేదండి, షిరిడీ వెళ్ళాం మేము. షిరిడీ వెళ్తే చాలా బాగా దర్శనం అయిందనమాట. ఒకటికి రెండు సార్లుగా దర్శనం చేసుకున్నాము. సూపర్గా ఉందండి, అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. రెండు సార్లుగా దర్శనం చేసుకున్నాం అనమాట. టైం ఉన్నింది, అందుకనేసి మళ్ళీ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. పబ్లిక్ కూడా మరీ ఎక్కువ లేదు, మరీ తక్కువ లేదండి, బాగానే ఉన్నారు జనాలు కూడా. కానీ ఆ దర్శనంకి పోయినప్పుడు, దగ్గరికి పోయినప్పుడు సాయిబాబా దగ్గరికి అవి అసలు ఎంత హ్యాపీగా ఉందంటే చెప్పలేమండి. నాకైతే ఏడుపు వచ్చేసింది. అంత హ్యాపీలో ఆనందం ఎక్కువయ్యి ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఒళ్ళంతా ఏదోలాగైపోయి చాలా హ్యాపీగా ఉన్నింది నాకైతే. షిరిడి వెళ్ళటం ఫస్ట్ టైం అనమాట. నేను ఫస్ట్ టైం దర్శనం చేసుకున్నాను. ఎప్పటి నుంచో సాయిని చూడాలి, షిరిడి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాము, ఇప్పుడు కుదిరిందనమాట. నాకైతే చెప్పుకోలేనంత ఆనందంగా ఉందండి. అందుకే ఇలా వీడియో వీడియో పెట్టి మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఇలా వీడియో తీస్తున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. ఈ పటం కూడా మీరు చూస్తున్నారు కదా, షిరిడీలోనే తెచ్చుకున్నానండి. షిరిడీలో తెచ్చుకొని ఈ పైన మాల వేశాను కదా, ఆ మాల కూడా అక్కడే తెచ్చుకున్నాను అనమాట. నాకు ఎప్పటి నుంచో ఇష్టం అనమాట, ఇలా పెద్ద పటం తెచ్చుకోవాలి, మనం చూస్తుంటే ఎదురుగా అయినా మనకు ఎదురుగా ఉండాలి, అప్పుడే మనకి ధైర్యంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది పొద్దున్న లేసి. అందుకని నేను ఇలా పెద్ద పటం తెచ్చుకున్నానండి. దానికి మాల కూడా అక్కడే తెచ్చుకున్నాను అనమాట. చాలా బాగుందండి, అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది, మాటల్లో చెప్పలేను. మీరు కూడా ఈ మధ్య షిరిడి వెళ్ళుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, అందుకే మీతో షేర్ చేసుకున్నాను, ఇలా వీడియో తీస్తున్నాను. పెద్దగా షాపింగ్ అంటూ ఏం చేయలేదండి షిరిడీలో, ఎక్కువేం కొనలేదు. దర్శనం అయింది మాకు పెద్ద హ్యాపీ అనమాట అసలు. చిన్నది ఒకటి తాబేలు బొమ్మ అయితే ఒకటి తీసుకున్నాను. పింగాణి బొమ్మతో ఉండే తాబేలు బొమ్మని ఒకటి తెచ్చుకున్నాను అనమాట గుర్తు కోసం. ఈ బొమ్మ అనేది చూసారు కదా, అలా ఉండేది తెచ్చుకోండి, మంచిదనమాట. మామూలుగా వేరే వేరే ఉంటాయి కదా అన్ని, వాటి బదులు ఇలా పింగాణి బొమ్మతో ఉండేది తెచ్చుకుంటే మీకు మంచిదనమాట. అసలు గ్లాస్తో కూడిన బొమ్మ కదా, చాలా బాగుంటుంది. ఇది మీకు పూ అనుకూలం ఉంటే పూజ గదిలో పెట్టుకోండి, లేదా అంటే మీరు చెమ్ము పెట్టుకుంటారు కదా మూల, ఈశాన్య మూలలో చెమ్ము మనం పెట్టుకుంటాం కదా లక్ష్మీదేవికి సంబంధించి, ఆ చెమ్ము దగ్గరైనా పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసి, కొద్దిగా పసుపు కుంకుమ వేసి వాటర్ అయిపోకుండా చూసుకోండి. మీకు చాలా మంచిదనమాట. మనశ్శాంతిగా ఉంటుంది ఇంట్లో. మనకు అది చాలండి, కోట్లు లక్షలుగా అవసరం లేదు. మనశ్శాంతిగా ఉంటే అదే మనకి కోట్లు ఆస్తనమాట. మనం హ్యాపీగా మనశ్శాంతిగా ఉంటేనే చాలా హ్యాపీగా ఉంటుంది. షిరిడీకి వెళ్ళేందుకు గుర్తుగా నేను ఈ తాబేలు బొమ్మను తెచ్చుకున్నానండి. షాపింగ్ అంటూ ఇంకా పెద్దగా ఏం చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి షిరిడీలో దర్శనం అయిపోయిన తర్వాత శని సింగాపూర్ ఉంది కదా, శనేశ్వరుడు గుడి, అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడే వాళ్ళు పూజ సామాగ్రి అంతా వాళ్ళే ఇస్తారండి. అంటే ప్యాకింగ్ చేసి ఉంటారు. సో పూజ సా ఫిఫ్టీ రూపీస్ ఇస్తే వాళ్ళ ప్యాకింగ్ పూజ సామాన్కి సంబంధించి ఇచ్చేస్తారనమాట.
ఎందుకంటే ఇలా నేను మనీ గురించి ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎవరికైనా తెలియకపోవచ్చు, రేట్లు ఎక్కువ చెప్తున్నారండి కొత్త వాళ్ళకి. అందుకనేసి నేను ఇలా మీకు తెలియదేమోననేసి అలా చెప్తున్నాను. ఇలా పూజ సామాగ్రి తీసుకొని అక్కడికి పూజ సామాగ్రికి దేవునికి కొంచెం దూరం ఉంటుంది, అంటే కొద్దిగా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. నడుచుకుంటూ వెళ్ళాము. వెళ్ళి ఆ జిల్లేడు మాల రెండు మూడు ఐటమ్స్ ఇచ్చారండి, ఆ దేవునికి సంబంధించి ఉన్నాయన్నమాట. ఇక్కడే మేము అన్ని మాలలు వేసి పూజగా అన్నీ సమర్పించాము. ఇక్కడ స్టార్టింగ్లో ఉంటుందన్నమాట ఇది. అక్కడ మా మాలంతా సమర్పించేసాము. ఆ పూలు ఆయనకి సంబంధించినవన్నీ కూడా దగ్గరికి వేయనీరు అనమాట. శనేశ్వరుడు గుడి ఉంటుంది కదా, అక్కడ వేయనీరు, దా ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట ఇది. ఎంట్రన్స్లో వేసాము ఆయనకు సంబంధించినవన్నీ. మొత్తానికి అలా పూజ చేసుకొని వస్తే చాలా మంచిదంట. శనేశ్వరుడి గుడికి తప్పకుండా వెళ్ళిరండి. షిరిడి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే శని సింగాపూర్ అని ఊరు ఉంటుంది, అక్కడికి వాళ్ళు తీసుకెళ్తారు, వేరే వాళ్ళు ఉంటారండి అక్కడికి తీసుకెళ్ళడానికి. వాళ్ళకి చెప్తే మనల్ని తీసుకెళ్తారనమాట. అక్కడ కూడా పూజ చేయించుకుంటే మనకి మనకి ఏదైనా శనిగ్రహాన్ని ఏదైనా ఉంటాయి కదా, మనకి కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ తొలగి కొంచెం ఆయిల్ పూజ సామాన్లు అన్నీ ఇస్తారు, ఆయిల్ కూడా ఇస్తారండి. ఆయిల్ వేసేసి దండం పెట్టుకొని వస్తే మంచిదంట. మీరు తప్పకుండా శని సింగాపూర్ వెళ్ళేసి రండి. శనేశ్వరుని దర్శించుకుంటే మనకి ఏళ్ళనాటి శని అనేది వదిలిపోతుందంటారు పెద్దవాళ్ళు. అందుకనేసి తప్పకుండా అక్కడికి వెళ్తారండి. మేము కూడా వెళ్ళేసి వచ్చాము. ఇంకా తిరిగి షిరిడీకి వచ్చేసామండి. వచ్చేసి మామూలుగా ఇంక నేను షాపింగ్ ఏం చేయలేదనమాట. చూసారు కదా, ఆ పటం తీసుకున్నాను. ఈరోజు గురువారం కాబట్టి శుభ్రంగా పూజ చేసేసుకున్నాను. చాలా మనశ్శాంతిగా ఉందండి. పటం అన్నీ మీరు తూర్పుకైనా ఉత్తరాన్నైనా చూసేలాగా పెట్టుకోండి. మిగతా ఎటు సైడ్ కూడా పెట్టొద్దు. తూర్పు అయినా మీకు కుదరకపోతే ఒకవేళ ఉత్తరాన్నైనా చూసేలాగా పెట్టుకోండి. ఎటు తిరిగి మనం గుమ్మం నుంచి లోపలికి వచ్చేటప్పుడు మనకి ఆశీర్వదించేటట్లుంటే మనకి మనశ్శాంతిగా ఉంటుంది, ప్రశాంతత అనేది కలుగుతుందనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి నేను మీతో ఈ సంతోషాన్ని, ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఇలా వీడియో తీస్తున్నాను. మీరు కూడా ఈ మధ్యకాలంలో ఎవరైనా పోయి ఉంటే నాకు తప్పకుండా కామెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వీడియోని మీతో షేర్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా. ఈరోజు గురువారం కదా, మంచిగా పూజ చేసుకుని చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.